ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తయింది. అటు కేంద్రంలో జమిలీ దిశగా వేగంగా కసరత్తులు జరుగుతున్నాయి. దీంతో CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు alert అయ్యారు. రాష్ట్రంలో తమ పట్టు కొనసాగించేలాగా ఒక సరికొత్త ప్లానింగ్ తో సిద్ధమవుతున్నారు. పాలనాపరంగా, రాజకీయంగా కొత్త ఆలోచనలను అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే అధికార యంత్రాంగానికి రోడ్ మ్యాప్ ఫిక్స్ చేయనున్నారు. ఈ రోజు, రేపు జరిగే కలెక్టర్ల సదస్సులో ఈ ఇద్దరు ప్రభుత్వ ప్రాధాన్యతలు, లక్ష్యాలను ఫిక్స్ చేశారు. ఏపీలో పాలనాపరంగా తమ ముద్ర చూపించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. 6 నెలల పాలనపైన సమీక్షతో పాటుగా భవిష్యత్ నిర్దేశం కోసం చంద్రబాబు నాయుడు, pawan kalyan కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ రోజు, రేపు సచివాలయంలో కలెక్టర్ల సదస్సు జరగనుంది. గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలును వీక్షించడంతో పాటుగా ప్రభుత్వం తాజా లక్ష్యాలపైన కూడా వివరణ చేయనున్నారు. ఈ సదస్సులో తొలి రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంతో పాటుగా జిల్లా, నియోజకవర్గాల విజన్ ను రిలీజ్ చేయబోతున్నారు. కేంద్రంలో జమిలీ దిశగా కసరత్తు జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే జమిలీ ఖాయమైతే గనుక ముందస్తుగానే ఎన్నికలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎదుర్కొనేలాగా ప్రజల్లో ప్రభుత్వం పైన సానుకూలత కోసం కీలక నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. జనవరిలో జన్మభూమి 2తో పాటుగా కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ల మంజూరు చేసే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్న పాలనాపరమైన సంస్కరణల గురించి అవగాహన పెంచి వాటిని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా కలెక్టర్లకు సీఎం, డిప్యూటీ సీఎం మార్గనిర్దేశం చేయనున్నారు. ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పరిష్కారంతో పాటుగా వార్డు, గ్రామ సచివాలయాల ప్రక్షాళన పైన కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా మద్యం, ఇసుక అంశాలు ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా మారాయి. ఉచిత ఇసుక విషయంలో కలెక్టర్లు, ఎస్పీలకు కీలక ఆదేశాలు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటుగా జిల్లా ఎస్పీలకు శాంతి భద్రతల అంశంలో ప్రభుత్వం తమ ప్రాధాన్యతను అంశంగా వెల్లడించనుంది. ముఖ్యమంత్రి మహిళల భద్రతపైన కూడా కఠినంగా వ్యవహరించాలని ఆదేశిస్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం pawan kalyan ఈ సదస్సులో చేసే ప్రసంగం పైన కూడా ఆసక్తి నెలకొంది. రానున్న రోజుల్లో ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యాచరణ ఖరారు చేయనున్నారు.